Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు పార్వతీదేవి స్వరూపమైన సకల ఐశ్వర్యాలు కలగజేసి అప్పుల బాధ నుండి విముక్తి కలిగించి నవగ్రహ దోషాలను కూడా నివారించే అమ్మవారి గురించి నేను చెప్పబోతున్నానండి. ఆ అమ్మవారు ఎవరో కాదు, ధూమావతి దేవి. మరి పార్వతీదేవికి ఈ ధూమావతి అనే పేరు ఎలా వచ్చింది అంటే, ఒకసారి కైలాసంలో పార్వతీ శివుడు ఉన్నప్పుడు పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేసిందట. ఆ టైంలో శివుడిని ఏదైనా పెట్టమని అడగగా ధ్యానంలో ఉన్న శివుడికి అమ్మవారి మాటలు చెవిన పడలేదు. ఆ సమయంలో అమ్మవారికి ఆకలి బాధ గురించి దొరికిన పదార్థాలన్నింటినీ తినడం ఆరంభించిందట. ఈ విషయం శివుడికి అర్థమై అమ్మవారిని అడ్డగించగా ఆకలి బాధ వల్ల శివుడిని కూడా మింగేసిందట అమ్మవారు. శివుడిని మింగి ఆకలి బాధ అయితే తీరింది, కానీ శివుడిని గరళంలో ఉన్న హాలహల ప్రభావం వల్ల ఆమె శరీరం అంతా బూడిద రంగులోకి మారిపోయి వృద్ధురాలిగా తయారైందట. అప్పుడు శివుడు, కడుపులో ఉన్న శివుడు అమ్మవారికి నువ్వు ధూమావతిగా పిలువబడతావు, ఎందుకంటే విధవరాలుగా భర్తని మింగిన కారణంగా విధవరాలిగా ధూమావతిగా పిలువబడతావు అని చెప్పాడంట. అందువల్ల పార్వతీదేవికి ధూమావతి అనే పేరు వచ్చిందట అండి. మరి ఈ ధూమావతి దేవిని మనం ఏమని కోరుకోవాలి అంటే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ అమ్మవారిని నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ కోరిక కావాలి అని కోరుకోకూడదట అండి. మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో, నా సమస్యలను తొలగించు తల్లి, నా బాధల్ని తొలగించు, నా మానసిక ఆందోళనను తొలగించు, నా అప్పుల బాధలని తొలగించు, కోర్టు సమస్యలుంటే కోర్టు సమస్యలను తొలగించు, గర్భదోషాన్ని తొలగించు, ఇలా ఏదైతే మన వివాహ దోషాలను తొలగించు, ఇలా మనకి ఏదైతే బాధను కలిగిస్తుందో వాటిని ఆ సమస్య పోవాలి అని మాత్రం కోరుకోవాలి. అంతేకాకుండా మొండిగా ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ మొండిగా ఉన్న పిల్లల గురించి కూడా మనం ఈ నా పిల్లల్ని మంచి దారిలో పెట్టమని కోరుకోవాలి. మరి ఈ అమ్మవారిని ఏ టైంలో మనము ఉపాసన చేయాలి అంటే, రాత్రి 11 గంటల టైంలోనే ఈ అమ్మవారికి మనం సాధన అనేది స్టార్ట్ చేయాలి. మరి ఈ అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని కూడా చెప్తానండి. ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ, లేదంటే 41 సార్లు కానీ, లేదంటే 108 సార్లు కానీ ఈ నామాన్ని పఠించాలి. లేదు అంటే 10,000 జపము, ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపం చేస్తూ ఉన్నా కూడా ఈ సాధన అనేది మనకు సిద్ధిస్తుంది. రాత్రి 11 గంటల సమయంలో మంచి పరిశుభ్రమైన చోట ఒక ప్లేస్లో కూర్చొని మనం ఈ అమ్మవారి సాధన అనేది ఆరంభించాలి. మరి ఈ అమ్మవారికి వాహనం ఏంటి అంటే కాకి అండి.
ఈ అమ్మవారిని మనం సాధన చేస్తూ తెల్లవారి టైంలలో మనం దొరికిన టైంలలో కాకికి అన్నం పెడుతూ ఉంటే మన సాధన అనేది తొందరగా సిద్ధిస్తుంది. అమ్మవారు తొందరగా కరుణిస్తుంది. మన కోరిన కోరికలన్నీ ఆమె నెరవేరుస్తుందండి. మరి ఈ అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. మరి ఈ అమ్మవారి ఆయుధం ఏంటి అంటే చీపురు చాట అండి. అంటే ఈ చాటతో మనం ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ఊడ్చుకొని పోతుంది అని చెప్పేసి అంటుంటారు. మనం కోరిన కోరికలన్నీ నెరవేరిన తర్వాత 41 రోజుల తర్వాత ఏదైనా వృద్ధురాలు అంటే విధవరాలైన వృద్ధురాలు ఎవరైతే ఉంటారో, పేదవారు ఎవరైతే ఉంటారో వారికి చీర, దక్షిణ, పళ్ళు ఇచ్చి దండం పెట్టుకోవాలండి. ఆ అమ్మవారిగా మనం ఆ తల్లిగా భావించి చీర, దక్షిణ, పళ్ళు అనేది సమర్పించుకోవాలి. మరి ఇప్పుడు అమ్మవారి మంత్రం ఏంటి అంటే, మరి ఈ అమ్మవారి మంత్రం ఏంటంటే శ్రీ సౌభాగ్యదాత్రి ధూమావతి కవచం అండి. ఈ కవచం ఏంటంటే ఓం ధూమావతి ముఖం పాతు ధూమ్ ధూమ్ స్వాహ స్వరూపిణి, లలాటే విజయా పాతు మాలిని నిత్యసుందరి, కళ్యాణి హృదయం పాతు హసరీం నాభిదేశకే, సర్వాంగాం పాతు దేవేశి నిష్కలా భగమాలిని, సుపుణ్యం కవచం దివ్యం యః పఠేద్భక్తి సంయుక్తః సౌభాగ్యమతులం ప్రాప్య జాతే దేవీపురం యయో శ్రీ సౌభాగ్యదాత్రి ధూమావతి కవచం. ఇదండి మంత్రము. చిన్న మంత్రము, మీకు నోటెడ్ అయింది అంటే ఈజీగా మీరు ఈ మంత్రాన్ని 10 నిమిషాలలో మీరు ఈ సాధన చేయొచ్చండి. అంతేకాకుండా నేనైతే మీకు ఒక ధూమావతి అష్టోత్తర శతనామావళిని కూడా నేను చెప్దామనుకుంటున్నాను. నేను దాంతోపాటు ఇది కూడా చదివానండి, కానీ చాలా ఈజీగా ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను నేను. మరి 41 రోజుల టైంలలో మీకు ఏదైనా స్త్రీలకు ఆటంకం కలిగితే కనుక ఆ ఆటంకం కలిగిన రోజులు, లేదైతే మీకు వీలు కాని చదవడానికి వీలు కాని రోజులు ఏదైతే ఉంటే దాన్ని మినహాయించుకొని మీరు 41 రోజులు ఈ సాధన అనేది చేయండి. అంతేకాకుండా మొండిగా ఉన్న పిల్లల గురించి భార్యాభర్త మగవాళ్ళు చేయొచ్చు, ఇది ఆడవారు కూడా చేయొచ్చు. భార్యాభర్త రాత్రి 11 గంటల టైంలో 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే కనుక పిల్లలు కూడా మంచి మార్గంలోకి మారుతారండి. ఈ రెండు నేను ఏదైతే అష్టోత్తర శతనామావళి ఈ మంత్రాన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, లేదంటే వీడియోలో కూడా పెడతానండి. ఫ్రెండ్స్, ఈ ధూమావతి అష్టోత్తర శతనామావళి మీకు స్తోత్రనిధి యాప్ ఉంటే కనుక ఈ యాప్లో కూడా మీకు ధూమావతి అని చెప్పేసి మనం టైప్ చేస్తే అందులో ధూమావతికి సంబంధించిన ఏవేవైతే ఉంటాయో మంత్రాలు, మనకు అష్టోత్తర శతనామావళి అవన్నీ కనిపిస్తాయండి. కానీ నేను చెప్పిన ఈ మంత్రం మాత్రం అందులో లేదు. ఈ అష్టోత్తర శతనామావళి ఈ స్తోత్రనిధి ఎలా చూడాలి అంటే నేను ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది స్తోత్రనిధి యాప్. నేను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకున్నానండి.
రెగ్యులర్గా పూజలు చేసుకునే వారికి ఇది చాలా బాగుంటుంది స్తోత్రనిధి యాప్. మీకు ఇష్టమైనవి ఇలా ఉంటుంది కదా, మనకి ఏవేవైతే అమ్మవారి పూజలు ఏవైతే చేస్తామో అందులో ఇష్టమైనవి దాంట్లోకి వెళ్ళి మీరు ఒకవేళ ఏదైతే చేస్తారో ఇవన్నీ నేను చదివేవండి, రెగ్యులర్గా చదివేవన్నీ ఇక్కడ నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. అలా కాకుండా మీరు ఒకవేళ గాయత్రీ దేవిది చేయాలనుకోండి, గాయత్రీ దేవికి సంబంధించింది ఏదైతే మీరు మంత్రం జపిస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ గాయత్రి మంత్రము, ఈ మంత్రానికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు స్టార్ యాప్ స్టార్ కనిపిస్తుంది కదా, ఈ స్టార్ కొడితే మనకు ఇష్టమైనవి దాంట్లో ఇది సేవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకు కిందకు వెళ్తే గాయత్రి మంత్రం ఇలా ఉంటుంది. నేను ఇవన్నీ చదివేవి రెగ్యులర్గా చదివేవి ఫ్రైడే ఫ్రైడే అలా చదివేవన్నీ నేను పెట్టుకున్నాను. ఇక్కడ మనకు కనిపించేది ధూమావత్యోష్టోత్తర శతనామావళి ఇదండి.
మన ధూమ్యావత్యోష్టోత్తర శతనామావళి అండి. ఓం ధూమావత్యే నమః, ఓం ధూమ్రవర్ణాయే నమః, ఓం ధూమ్రపాన పరాయణాయే నమః, ఓం ధూమ్రశమక్తిన్యే నమః, ఓం ధన్యాయే నమః, ఓం ధన్యస్థాన నివాసిన్యే నమః, ఓం అఘోరాచార సంతుష్టాయే నమః, ఓం అఘోరాచార మండితాయే నమః, ఓం అఘోరామంత్ర సంప్రీతాయే నమః, ఓం అఘోరామంత్ర పూజితాయే నమః, ఓం అట్టాట్టహాస నిరతాయే నమః, ఓం మలినాంబరధారిణ్యే నమః, ఓం వృద్ధాయే నమః, ఓం విరూపాయే నమః, ఓం విధవాయే నమః, ఓం విద్యాయే నమః, ఓం విరలాద్విజాయే నమః, ఓం ప్రవృద్ధఘ్రేణాయే నమః, ఓం కుముఖ్యై నమః, ఓం కుటిలాయై నమః, ఓం కుటిలేక్షణాయే నమః, ఓం కరాల్యై నమః, ఓం కరలాస్యాయై నమః, ఓం కంకాల్యై నమః, ఓం శూర్పధారిణ్యై నమః, ఓం కాకధ్వజరథారూఢాయై నమః, ఓం కేవలాయై నమః, ఓం కఠినాయై నమః, ఓం కుహ్వే నమః, ఓం క్షుత్పిపాసార్దితాయై నమః, ఓం నిత్యాయై నమః, ఓం లలజ్జిహ్వాయై నమః, ఓం దిగంబర్యై నమః, ఓం దీర్ఘోదర్యై నమః, ఓం దీర్ఘరవాయై నమః, ఓం దీర్ఘాంగ్యై నమః, ఓం దీర్ఘమస్తకాయై నమః, ఓం విముక్తకుంతలాయై నమః, ఓం కీర్తాయై నమః, ఓం కైలాసస్థానవాసిన్యై నమః, ఓం క్రూరాయై నమః, ఓం కాలస్వరూపాయై నమః, ఓం కాలచక్రప్రవర్ధిన్యై నమః, ఓం వివర్ణాయై నమః, ఓం చంచలాయై నమః, ఓం దుష్టాయై నమః, ఓం దుష్టవిధ్వంసకారిణ్యై నమః, ఓం చండ్యై నమః, ఓం చండస్వరూపాయై నమః, ఓం చాముండాయై నమః, ఓం చండనిస్వనాయై నమః, ఓం చండవేగాయై నమః, ఓం చండగత్యై నమః, ఓం చండవినాశిన్యై నమః, ఓం ముండవినాశిన్యై నమః, ఓం చాండాలిన్యై నమః, ఓం చిత్రరేఖాయై నమః, ఓం చిత్రాంగ్యై నమః, ఓం చిత్రరూపిణ్యై నమః, ఓం కృష్ణాయై నమః, ఓం కపర్దిన్యై నమః, ఓం కుళ్ళాయై నమః, ఓం కృష్ణరూపాయై నమః, ఓం క్రియావత్యై నమః, ఓం కుంభస్తన్యై నమః, ఓం మహోన్మత్తాయై నమః, ఓం మదిరాపాన విహ్వలాయై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం లలజిహ్వాయై నమః, ఓం శత్రుసంహారకారిణ్యై నమః, ఓం శివారూఢాయై నమః, ఓం శివాగతాయై నమః, ఓం శ్మశానస్థాన వాసిన్యై నమః. ఓం దురారాధ్యాయై నమః. ఓం దురాచారాయై నమః. ఓం దుర్జనప్రీతిదాయిన్యై నమః. ఓం నిర్మాంసాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం ధూమహస్తాయై నమః. ఓం వరాన్వితాయై నమః. ఓం కలహాయై నమః. ఓం కలిప్రీతాయై నమః. ఓం కలికల్మషనాశిన్యై నమః. ఓం మహాకాల స్వరూపాయై నమః. ఓం మహాకాల ప్రపూజితాయై నమః. ఓం మహాదేవ ప్రియాయై నమః. ఓం మేధాయై నమః. ఓం మహాసంకటనాశిన్యై నమః. ఓం మహాభక్తప్రియాయై నమః. ఓం భక్తగత్యై నమః. ఓం భక్తశత్రు వినాశిన్యై నమః. ఓం భైరవ్యై నమః. ఓం భువనాయై నమః. ఓం భీమాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భువనాత్మికాయై నమః. ఓం భేరుండాయై నమః. ఓం భీమనయనాయై నమః. ఓం త్రినేత్రాయై నమః. ఓం బహురూపిణ్యై నమః. ఓం త్రిలోకేశ్యై నమః. ఓం త్రికాలజ్ఞాయై నమః. ఓం త్రిస్వరూపాయై నమః. ఓం త్రయీతనవే నమః. ఓం త్రిమూర్త్యై నమః. ఓం తన్వై నమః. ఓం త్రిశక్తయై నమః. ఓం త్రిశూలిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇవేంటంటే మనకు 108 ఉంటాయండి. దీన్ని చదవడం వల్ల మీకు ఎలాంటి శుభాలు కలుగుతాయి అనేది మీరు చేస్తూ ఉంటే, ఉపాసన చేస్తూ ఉంటే తెలుస్తుంది. మరి స్టార్ట్ చేయండి, ఒకసారి చూసి స్టార్ట్ చేయండి. చదవరాని వారు ఎవరైతే ఉంటారో మీరు ఈ వీడియో కూడా ఆన్ చేసుకొని వినొచ్చండి. మీరు భక్తితో చేయడం ద్వారా మీకు ఎలాంటి శుభాలు కలుగుతాయి అనేది ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే సమస్యల వల్ల బాధపడుతున్నారో వారందరికీ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుందండి. అందరికీ ఈ అమ్మవారిది చాలామందికి తెలియదు కాబట్టి నేను ఈ వీడియో అనేది అందిస్తున్నాను. అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.